Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టాను. తర్వాత ఏమో ఇవి పావు కిలో దొండకాయలు మా టెర్రస్ మీద నుంచి వచ్చినాయి. అంటే కొంచెం మొన్న నిన్న కాక మొన్న కోసినవేమో కాస్త ఇలా పండిపోయినాయి. నిన్న ఇవాళ కోసినాయి అనమాట. మొత్తం పావు కిలో అయినాయి అవి. దానికి ఒక ఐదు పచ్చిమిర్చి ఇలాగా చిన్నగా ముక్కలు చేసి పెట్టాను. ఓకేనా? ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాము. నేను చేసే పద్ధతి చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక డిష్ పెట్టుకుందాం. కర్రీకి అంటే ఇగురు కూరలకి ఎప్పుడు కూడా ఇలాంటి డిష్ అయితే బాగుంటుంది నాకు తెలిసి. కొంచెం పులుసులు అలాంటి వాటికేమో కాస్త పెద్దది ఉండాలి, లేకపోతే ఇగురు కూరలకు మాత్రం ఇలాంటిది అయితే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. గ్రేవీ చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు అది గిన్నె వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత నేను ఆయిల్ వేస్తున్నాను. కొంచెం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఫస్ట్ ఉల్లిపాయలు వేయించుకుందాం. అయితే మీరు గమనిస్తే నేను ఇవి మా దొండకాయల్ని ముందు రెండు పక్షాలుగా అంటే నాలుగు పక్షాలుగా వచ్చేలా చేసి చిన్న చిన్న ముక్కలు తరిగాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు, తర్వాత ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం వేసాను అనమాట. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాం కదా, అందుకని మనం తప్పనిసరిగా కారం తగ్గించి వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు వేసుకుందాం. ఒకే చిన్న ఉల్లిపాయ, ఎక్కువ కాదు. పావు కిలోకి ఈ సైజు ఉల్లిపాయ చిన్నదైతే సరిపోతుంది. ఆయిల్ కూడా ఒక రెండు గరిటెలు అయితే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది రైస్లోకి. ఇప్పుడు పచ్చిమిర్చి దొండకాయలు కలిపి ఉంచిన ముక్కలు వేసేసుకుందాం. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తున్నాయి కదా, గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం వేసేసుకుందాం. వేసుకొని కొంచెం కలబెట్టుకుందాం. ఇలాగా మొత్తం మనం వేగిన ఉల్లిపాయలు మొత్తం కర్రీ అంతా కలిసేలాగా కలబెట్టుకుందాం. ఇదే టైంలో కొంచెం అంటే మనం తీసుకున్న ఉప్పులో కొద్దిగా వేద్దాం ముందు. ఒకసారి ఇలా కలిపేసుకొని చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా ఉండేలాగా నేను చేస్తున్నాను. మీరు చూసారు కదా, ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే వేయించాను ఆయిల్లో. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుదాం. ఆ తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకుందాం. మనం ఏం చేద్దామంటే చూడండి, ఇంతవరకు ఉడికిన తర్వాత కొంచెం మగ్గింది కదా, త్రీ మినిట్స్ అయింది, కొంచెం మగ్గింది. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే తీసి పెట్టుకున్న మిగిలిన ఉప్పు కారం పసుపు వేసేద్దాం. వేసేసి చక్కగా కలుపుదాం. దీనికి మనం చెప్పాను కదా, పచ్చిమిర్చి ఎక్కువ వేసాము, కారం తక్కువ వేసాం, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, ఓన్లీ రెండు గరిటెలు మాత్రమే వేసాం కదా. ఇలాగా కలబెట్టేసి బాగా ఈ స్టేజ్లో కొంచెం వాటర్ వేసేసుకుందాం. చూడండి, జనరల్గా ముక్కలు ఇలా ములిగే వరకు వేసుకుంటే సరిపోద్ది. ఈ దొండకాయ ముక్కలు ఇలా మురిగే వరకు వేసుకుంటే సరిపోద్ది అనమాట. అంతకంటే ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే ఇంచుమించు చాలా వరకు మగ్గిపోయింది ముక్కలన్నీ, అంటే దొండకాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయి కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇంకా ఒక అది ఈ మనం పోసిన ఈ వాటరు, ఈ ముక్కలు మునిగేలాగా వేసాను కదా, ఈ పోసిన వాటరు దగ్గరగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది, మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. మనం మూత పెట్టేసుకుని ఇది పూర్తిగా అంటే ఈ కర్రీ పూర్తిగా దగ్గరగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుందాం. ఓకేనా? మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాగ చేసుకుని ఒకసారి చూడండి. చూద్దాం ఎంతవరకు వచ్చిందో కర్రీ. ఇంకా కొద్దిగా ఉంది వాటరు, ఇది కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికిద్దాం. చూడండి, ఒక సౌండ్ వస్తుంది కదా, అంటే కర్రీ బాగా దగ్గరికి పడింది అని అర్థం అనమాట. ఆ సౌండ్ వస్తే చాలా, అది చూసారా, అంటే చాలా వాటర్ మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయింది. అదిగో చూడండి, ఆయిల్ విడిచిపెడుతుంది అనమాట ఇంకా. ఓకే, ఈ స్టేజ్లో మనం కర్రీ ఆపేసుకోవాలి. ఆపేసుకుని ఇష్టమైన వాళ్ళు ఇలాగ వడ్డించుకోవచ్చు, లేకపోతే కొంచెం బాగా గరిటతో ఇలా ఇలా తిప్పేస్తే కర్రీ చక్కగా గ్రేవీలాగా తయారవుతుంది. అలాగైనా బాగుంటుంది. ఇలా ముక్కల్లాగా ఉండగా కూడా వేసుకుని తినేసినా బాగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ అయింది. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. Okay, bye.
అంటే ఎవరైనా దొండకాయ కూర కూడా రాదా చేసుకోవడం అని అనుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఇంకా వంటలు రాని వాళ్ళు ఉంటే ఇలాంటివి చూసి నేర్చుకుంటారనే ఉద్దేశంతో నా స్టైల్లో వంటలు చెప్తున్నాను. Okay, bye. ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఇది ఓ టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అవుతుంది. బాయ్.